ఒక అడవి అంచున చిరుపిట్ట అనే చిన్న పిట్ట ఉండేది. ఆమెకు మంచి వ్యాపార ఆలోచనలు ఉండేవి. ఒకరోజు చిరుపిట్ట తన మిత్రులైన కాకి, పావురం మరియు గుడ్లగూబలతో కలిసి ఓ వినూత్నమైన వ్యాపారం ప్రారంభించాలని నిర్ణయించింది.
మనకి అందరూ కూరగాయలు, పండ్లు అమ్ముతారు. కానీ మనం మటన్ షాప్ ఓపెన్ చేస్తే? మనకు మటన్ ఎక్కడిది? మనం వేటగాళ్ళు కాదు కదా? మనం పల్లెటూరు వెళ్ళి అక్కడ మిగిలిన మాంసాన్ని, వండని ముక్కలు తీసుకురావచ్చు. మనం వాటిని శుభ్రంగా ఉంచి, కాస్త మసాలా కలిపి, పిట్టల పందిరి పేరుతో అమ్ముదాం. మనది ప్రత్యేకమైన పద్ధతి.
అందరూ అంగీకరించారు. చిరుపిట్ట షాప్ డిజైన్ చేసిందెంతో చక్కగా. కొండపై కొబ్బరి చెట్ల మధ్య ఆకులతో ఒక చిన్న కూప్లా షాప్ నిర్మించారు. ఆ షాప్లో mutton curry, mutton biryani, mutton fry ఇలా రకాల రకాల వంటలు పెట్టారు. మొదటి రోజే అనేక పక్షులు వచ్చి రుచి చూసి
వావ్! ఇది అసలైన స్వాదిష్ట పిట్టల భోజనం.
అని ప్రశంసించాయి. చిన్న పిట్టల నుంచి పెద్ద గద్దల వరకు అందరూ అక్కడికి తరలివచ్చారు. కొంతకాలానికి పిట్టల పందిరి పేరు పెరిగిపోయింది. ఇతర అడవుల నుంచి కూడా పక్షులు వచ్చేవి. చిరుపిట్ట, కాకి, పావురం, గుడ్లగూబ అన్నీ కలసి వ్యాపారాన్ని విస్తరించాయి.